హలో అండి, hi, welcome to Jaya's vlogs. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే ఒక టాపిక్ చెప్పాలనుకున్నానండి ఈరోజు. అదేంటంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే షుగర్ కానీ లేదా బీపీ ఇవన్నీ కామన్గా వస్తున్నాయి. ఒకప్పుడు చాలామందిలో ఎవరో ఒకరిలో, అంటే 100లో ఒక్కరికి మనం షుగర్ అని వినేవాళ్ళం. అలాంటి వారికి అయ్యో షుగర్ వచ్చిందా, బీపీ వచ్చిందా అని అనుకునేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు మనకు 10 మందిలో 5గురికి ఖచ్చితంగా షుగర్ కానీ బీపీ కానీ ఉండే ఉంటుంది, అవునా? ఈ షుగర్ ఇంకా బీపీతో పాటు కూడా మనం ప్రతి 10 మందిలో ఒకరికి ఇంకొకటి కామన్గా వినిపిస్తున్నది ఏంటంటే క్యాన్సర్. మన భారతదేశంలో ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఒక వ్యక్తి క్యాన్సర్ ద్వారా మరణిస్తున్నాడు. క్యాన్సర్లో మనకి చాలా రకాలు ఉన్నాయి. ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ అని, గర్భాశయ క్యాన్సర్ అని. క్యాన్సర్ అనేది ఆడవాళ్ళకే మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా వస్తుంది. అయితే ఈ క్యాన్సర్ మనం ఎలా అరికట్టాలి అని అంటే, చాలామందికి ఈ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ ఉంటుందని, అది తీసుకోవాలని ఎవరికీ తెలియదు. 100లో కనీసం 50% మందికి ఈ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ ఉంటుంది, వేసుకోవాలి అని అయితే ఎవరికీ తెలియదు. సో ఈరోజు మెయిన్ ఏంటంటే ఆ వ్యాక్సిన్ గురించి చెప్పడానికి మాత్రమే మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా నాకు కూడా ఈ విషయం తెలియదు. నేను రీసెంట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా వ్యాక్సిన్ ఉంటుంది, ఇది వేసుకోవాలి అంటే వచ్చే అవకాశం ఒకవేళ ఉంటే 99% మనం పోరాడే శక్తిని మనకి ఈ వ్యాక్సిన్ ద్వారా మనకు లభిస్తుంది. అయితే ఇది ఎలాంటి వారికి ఇవ్వాలి అంటే ఏ ఏజ్ వాళ్ళు వేసుకోవాలి అన్నది ఏంటంటే మనకు డాక్టర్ చెప్తారు. ఈ వ్యాక్సిన్ అన్నది కేవలం పెద్దవాళ్ళకు మాత్రమే ఇస్తారు అని అనుకున్నా, కానీ కాదు. డాక్టర్ చెప్పారు కదా, అంటే 9 ఇయర్స్ టోటల్ కంప్లీట్ అయ్యి 10 ఇయర్స్ పడ్డ పిల్లల కాడ నుంచి మొదలు పెడితే ఎవరికైనా కూడా వేయచ్చు. ఈ వ్యాక్సిన్ గురించి తెలుసుకోవాలంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం దీని గురించి అడిగితే దీనికి సంబంధించిన వివరాలు ఉన్నాయి, ఇలాంటి ఒక పాంప్లెంట్ ఇస్తారు. ఇందులో మనకు అన్ని వివరాలు ఉంటాయి. అంటే మనం ఫస్ట్ దీని గురించి తెలుసుకున్నాక మనం వ్యాక్సిన్ ఇప్పించుకోవచ్చు. అంటే మనం అడగాలి ఫస్ట్, మనం దీని గురించి ఒక ఐడియా ఉండి మనం డాక్టర్కి అడిగితే దానికి సంబంధించి చెప్తారు. దీంట్లో 2 రకాల వ్యాక్సిన్లు ఉంటాయండి. ఒకటి 4 వ్యాలెట్ వ్యాక్సిన్ మరియు 9 వ్యాలెట్ వ్యాక్సిన్ అని 2 రకాలుగా ఉంటుంది. వీటికి అమౌంట్ కూడా డిఫరెన్స్గానే ఉంటుంది, కానీ రెండు పని చేస్తాయి. ఎవరి వీలును బట్టి వాళ్ళు అది వేయించుకోవచ్చు. ఇవి డోసులు అంటే మన కరోనా టైంలో ఫస్ట్ వ్యాక్సిన్, సెకండ్ వ్యాక్సిన్ లాగా వీటికి కూడా 2 డోసులు ఉంటాయి.
10 ఇయర్స్ నుండి 16 ఇయర్ వరకు 2 డోసులు, అలాగే 16 నుంచి ఆ పైన ఏజ్ ఉన్న వాళ్ళకు 3 డోసులు, ఇలా డోసెస్ వారీగా ఇస్తారు. దీనికి సర్టన్ టైం పీరియడ్ కూడా ఉంటుందండి. అంటే డాక్టర్ చెప్తారు మనకి ఎంత టైమో దీనికి మధ్యలో ఉండాలి అనేది కూడా వాళ్ళు మనకి మళ్ళీ ఆ టైంకి కాల్ కూడా చేస్తారు. సో మనం ప్రతి ఒక్కరు కూడా అంటే మన తర్వాత తరానికి కూడా మనకు ఏమీ అవ్వకూడదు, జాగ్రత్తగా ఉండాలనుకుంటే మనం ఈ డోస్ అన్నది మనం కంపల్సరీగా ఈ వ్యాక్సిన్లు మనం కంపల్సరీగా ఇప్పించుకోవాలి. మనకు కానీ మన పిల్లలకు కానీ ఎటువంటి వ్యాధి బారిన పడకూడదు, ముఖ్యంగా ఈ క్యాన్సర్ బారిన పడకూడదు అంటే ఖచ్చితంగా డాక్టర్ని కలవండి, ఈ వ్యాక్సిన్లు అనేవి ఇప్పించుకోండి. క్యాన్సర్ ద్వారా కొన్ని జీవితాలే అంతమవుతున్నాయి. సో నాకు తెలిసిన ఈ చిన్న విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ వీడియో చేశాను. ఎవరైనా సరే వీటిని తెలుసుకుని ముందుకు పోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ ద్వారా డాక్టర్ సలహాలు పాటించి ముందుకెళ్ళండి. ఇంకా పూర్తి వివరాలు కూడా తెలుస్తాయి. Thank you అండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వారందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.